హాయ్ అండి. నిన్న మంగళవారం కదా, నిన్నటి వీడియో అండి. నిన్న ఏ ఏ చేపలు తెచ్చాము, ఏ రేటుకి వేసాము అనేది వీడియోలో అయితే చూసేయండి. హార్బర్ వెళ్ళేసరికి అయితే టైం అయితే ఐదున్నర అవ్వింది. చెరువు చేపల దగ్గరికి అయితే నాలుగు గంటలకే వెళ్ళిపోతాము. అవి కొనుక్కొని హార్బర్కి వెళ్ళేటప్పటికైతే ఐదున్నర అయ్యింది. ఇంకా చేపలు ఏమీ లేవన్నమాట. మేము వెళ్ళేటప్పటికి ఇంకా ఖాళీగా ఉంది, ఇంకా చేపలు ఏం బయట పెట్టలేదు. నాలుగు గంటలకైతే వెళ్ళి చెరువు చేపలు ముందు కొనేసాం కదా, అక్కడైతే ఏ కొన్నామో వీడియోలో అయితే చూసేయండి. సర్దుతున్నవైతే జడ్డువాలన్నమాట. ఆదివారం తెచ్చే సైజులు మంగళవారం తేమండి, కొంచెం సైజు తగ్గించుతామన్నమాట. ఆదివారం అయితే రెండేసి కేజీలు అలా వేసుకుంటాం కదా, మంగళవారం బుధవారం మాత్రం కేజీ పావు కేజీన్నర ఆ ఆ సైజులో అయితే వేస్తాము. ఎందుకంటే ఆదివారం పెద్దవి అవుతాయి కానీ ఉట్టుపూట చిన్న చిన్నవే పట్టుకొని వెళ్తారనమాట. ఇవి ఒక పదిహేను కేజీల వరకే వేసుకున్నానండి, ఎందుకంటే కేజీ పావు కేజీన్నర ఆ సైజులో వచ్చాయన్నమాట. అందుకోసం అయితే ఇవి ఒక పదిహేను కేజీల వరకు వేసుకున్నాను. చూసారా, సైజు మాత్రం చాలా బాగుంది. చేపలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. దాని తర్వాత ఏమొచ్చి బొచ్చులు తీసుకున్నాను. బొచ్చులు అయితే పది కేజీలే తీసుకున్నాను. చూసారా, కేజీ వంద గ్రాములు అలా వచ్చాయన్నమాట. కేజీ రెండు వందల గ్రాములు. చిన్న సైజు కావాలనే చిన్న సైజు అయితే తీసుకుంటానండి. ఇంక ఉట్టుపోటు అందరూ కేజీలు అడుగుతారు, పెద్దవి అయితే తీసుకోరనమాట. సండే అయితే అందరూ పెద్దవి అడుగుతారు, అందుకోసమని ఇవైతే చిన్న సైజే తీసుకున్నాను. దాని తర్వాత ఏమొచ్చి శీలావతులు. శీలావతులు అయితే కేజీ సైజే తీసుకుంటానండి. ఇవి కేజీ సైజు అంటే శీలావతికి మామూలుగా ముళ్ళు ఉంటుంది, మరి ఇంకా చిన్న సైజు అయితే ఇంకా ముళ్ళు ఉంటుంది అనేసి ఇవి అయితే కేజీ సైజులో తీసుకున్నాను అనమాట. అవి ఒక పదిహేను కేజీలు తీసుకున్నాను. దాని తర్వాత ఏమొచ్చి సందువాలు పది కేజీలు తీసుకున్నానండి. ఇవి తెచ్చి తాగుగానే మూడు కేజీలు బేరం వచ్చిందనమాట. ఆ తర్వాత తీసుకున్న వాళ్ళందరూ సందువాలే తీసుకున్నారు, ఈ రెండే మిగిలాయి. ఇంకా సందువాలు అయితే ఇంక లేవు. వీడియో తీసినప్పటికే కొంచెం కొంచెం చేపలు అయితే అమ్మేశాను అనమాట. ఇవైతే మిక్స్డ్ బుట్ట అండి, పసుపు పార్లు బుట్ట. ఇందులో అన్ని కిందనన్ని రకరకాల చేపలు అయితే వచ్చాయి. పసుపు పార్లు ఉంటాయని వేసేసుకున్నాను అనమాట. ఇవి చూసారా, ఈ చేపలు పెద్ద పెద్ద చేపలు అడుగునైతే నాలుగు చేపలు ఉండిపోయాయి. దానివల్ల అసలు చేపలే పడలేదన్నమాట. బుట్ట అయితే పదమూడు వందలకి వేసేసుకున్నాను కానీ అస్సలు చేపలు అయితే పడలేదు. బుట్టంతా వేస్ట్ అయిపోయిందనమాట. పసుపు పర్లు అయిపోయి కానీ ఈ రకరకాల చేపలన్నీ మాత్రం ఉండిపోయాయి అనమాట. దాని తర్వాత ఇవి వచ్చి గులివిందులు. గులివిందులు మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. చూసారా, చేపలు అయితే జిగ్ జిగ్మని మెరుస్తుండేవన్నమాట, అంత బాగున్నాయి. ఇవైతే ఇంకా అమ్మలేదు, పసుపు పర్లే కొంచెం అమ్మాను కానీ గులివిందులు అయితే ఇంకా అమ్మలేదన్నమాట. రేట్ మాత్రం బీభత్సంగా వెళ్ళిపోతుందండి, పద్నాలుగు యాభై అలా వెళ్ళిపోయిందనమాట. ఇవి కేజీ రెండు యాభై చెప్పినా ఇంక బుధవారం మంగళవారం కొంచెం ఆలోచిస్తారు ఇంక పట్టుకెళ్ళడానికి. చేపలు మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. దాని తర్వాత కానగడతల బాస్కెట్ తీసుకున్నాను.
దాని తర్వాత ఏమొచ్చి కానగడతలు అయితే చూడండి, ఇవి కళ్ళడుగులు అనమాట. నేను కానగడతలు అని అంటున్నాను. కానగడతలు అయితే ఆదివారం రాలేదు, అలాగే మంగళవారం కూడా రాలేదు. నేను మర్చిపోయి కానగడతలు కానగడతలు అంటున్నాను. ఇవి కళ్ళడుగులు అనమాట. ఎప్పుడైనా కానగడతలు రాకపోతే ఈ కళ్ళడుగులు అయితే వేసుకుంటామన్నమాట. ఇవి బాస్కెట్ పదమూడు వందలకైతే వేసుకున్నాను. ఇక్కడ మాత్రం ఆ రెండు వందలకే వెళ్తాయండి కానగడతలు మాత్రం. కేజీకి అయితే ఐదు కానీ ఆరు కానీ తూగేవి. చాలా పెద్దగా ఉన్నాయండి ఈ చేపలు అయితే మాత్రం. ఇవి ఒక బాస్కెట్ వరకు తీసుకున్నాను. ఇవి ఒక కేజీ అమ్మాను. దాని తర్వాత ఈ వారం అయితే చెరువు రొయ్యలు వేసుకున్నాను. సముద్ర రొయ్యలు అస్సలు ఏమీ బాగోలేదన్నమాట. చూసారా సైజు? కేజీ అయితే రెండు అరవై చెప్పి రెండు యాభైకి వేసానండి రొయ్యలు. ఇవి ఒక పది కేజీల వరకు తీసుకున్నాను. అక్కడ వేసుకునేటప్పుడు పది కేజీలు వేసుకున్నాను, కానీ మా దగ్గరికి వచ్చి చూసేటప్పుడు మాత్రం తొమ్మిది కేజీలు రెండు వందల గ్రాములు అయితే వచ్చాయన్నమాట. ఫుల్ ఐస్తో చూసేస్తారు, ఒకటే పట్టు వేస్తారు అక్కడ. అందువల్ల ఇంకా మా దగ్గర తీసుకొచ్చినప్పుడు మాత్రం తొమ్మిది కేజీల రెండు వందల గ్రాములే వచ్చాయి. ఇంకా ఎనిమిది వందల గ్రాములు మాకే నష్టం. సైజ్ చూసారా, రొయ్యలు మాత్రం సూపర్ ఉన్నాయి. మళ్ళీ చాలా రోజుల తర్వాత చెరువు రొయ్యలు అయితే తీసుకొచ్చాను. ఈ బుట్ట నిండా వచ్చాయన్నమాట. దాని తర్వాత ఇన్ని గొలువు వంజరాలు అయితే వేసుకున్నానండి. చూసారా, ఆదివారం సైజులు అంత వేయలేదు, సైజ్ అయితే బాగా తగ్గించేసాను అనమాట. పదమూడు చేపలు రెండు వేల మూడు వందలకి ఎంతో వేసుకున్నాను. చేప అయితే రెండు ముప్పై రెండు ఇరవై అలా అమ్మేశాను అనమాట. అయిపోయినాయి, కొంచెమే ఉన్నాయన్నమాట. ఇవైతే ఐసేసి బాస్కెట్లు అయితే వేసాను. వాళ్ళు వేసేటప్పుడు రెండు చేపలకైతే పొట్టలు వదిలేసాయి. ఇంకా అలా వేయరు, మార్చరు కదా, ఇంకా అలాగే తెచ్చుకోవాలి. ముందే పొట్టలు వదిలేసినవే అమ్మేశాను అనమాట. దాని తర్వాత ఏమొచ్చి ఈ శీలావతులు, ఈ జడ్డువాలు ఇవన్నీ కూడా కొంచెం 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 అమ్మేసి మిగతావన్నీ కూడా ఉండిపోయాయి అన్నమాట. ఇంకా వాటిల్లోని మళ్ళీ కొంచెం చేపలు అయితే తెచ్చి కలిపి అవి ఇవి కలిపేసి అయితే అమ్మాను. ఈరోజు వచ్చిన ఐటెంలో మంచి ఐటెం ఏదైనా ఉంది అంటే ఈ గులివిందులేనండి. చాలా బాగున్నాయి అన్నమాట. పెద్ద పెద్ద సైజు అన్నీ ముందు ఎంచేసుకుంటారు అనమాట. ఈ సైజుల్లో మాత్రం ఉంటే మాత్రం భలేగా అయిపోతాయి గులివిందులు మాత్రం. ఈ వారం కొంచెం బేరం అయితే మంగళవారం కొంచెం డల్గానే ఉందండి. ఆదివారం మాత్రం చేపలన్నీ బేగానే అమ్మేశాను. కానీ దాని తర్వాత ఏమొచ్చి వంజరాలు కూడానా కొంచెం పర్వాలేదు. ఆదివారం లాగే మంగళవారం కూడా వంజరాల్లో కొంచెం ఒక నాలుగు వందలు ఐదు వందలలా మిగిలింది, పర్వాలేదు.
సైజులో అయితే కొంచెం చిన్న సైజులే వస్తాయి కానీ పర్వాలేదు. ఇంక ఉట్టిపోటు ఇంక ఈ సైజులో కావాలనే తీసుకొచ్చాను. పెద్దవి పట్టుకెళ్ళినా మరి ఒక చేప ఐదు వందలు ఆరు వందలు అలా వెళ్ళిపోద్ది అనమాట. ఇంకెవరు తీసుకోరు. ఇవైతే రెండు చేపలు ఎనిమిది వందల గ్రాములు అలా వచ్చేవన్నమాట. అందుకని వేసుకున్నాను. ఈ ఐటెం కూడా చాలా బాగుంది. గులివిందులతో పాటు ఈ వంజరాలు కూడా చాలా బాగున్నాయి. దాని తర్వాత ఏమొచ్చి రొయ్యలు రొయ్యలు మాత్రం చాలా బేగా అమ్మేశానండి. రెండు యాభైలే వేసాను కదా, బేగానే అయిపోయి రొయ్యలు మాత్రం. ఇవి అర కేజీ వేస్తే అర కేజీ పప్పు వస్తుంది అనమాట. అంటే కేజీ తోస్తాం కదా, అర కేజీ మాత్రం పర్ఫెక్ట్గా పప్పు అయితే వచ్చేస్తుంది. ఈ సముద్ర రొయ్యలు అనుకోండి టేస్ట్ పరంగా అయితే బాగానే ఉంటాయి కానీ పెద్ద బొర్ర వచ్చేస్తుంది అనమాట. అందువల్ల అస్సలు ఏమి తోగవు. ఇవైతే అర కేజీ వేస్తే ఒక్కొక్కసారి ఆరు వందల గ్రాములు కూడా పప్పు అయితే వస్తుంది అనమాట. ఈరోజు గులివిందులు అందరూ కూడా కేజీ కేజీలే వేసుకొని వెళ్ళిపోయారండి. గులివిందులు ఎంతమందికి ఇష్టమో దయచేసి కామెంట్ అయితే చేయండి. ఈ పులుసుకి ఫ్రైకి భలే ఉంటాయి అన్నమాట. వచ్చిన వాళ్ళందరూ కూడా ఎర్ర గులివిందులు ఉన్నాయి, ఎర్ర గులివిందులు ఉన్నాయి అని అడుగుతుంటారనమాట. ఇవి అంత బాగుంటాయి టేస్ట్ కూడానా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ప్లీజ్. మన ఛానల్ ప్లీజ్ సబ్ సపోర్ట్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్. మరి చెరువు రొయ్యలు అయితే ఇంకోసారి చూసేయండి. వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇవైతే కొంచెం అమ్మాను, ఇంకా కొంచెం ఉన్నాయన్నమాట. సైజ్ అయితే చూసారా, మీడియం సైజ్ అనమాట. పెద్దవి కావు అలాగని చిన్నవి కావు. అర కేజీకి అర కేజీ పప్పు అయితే మాత్రం భలే వచ్చిందనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకా వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి. సబ్స్క్రైబ్ మర్చిపోకండి. బాయ్ మరి.